ఇందులో పెండలం కూడా పెట్టాను కదండి. ఇప్పుడు ఒక ఆనపకాయ పాదులు పెడుతున్నాను. ఇదిగోండి అన్నీ కూడా ఇలా పెట్టేస్తే ఇప్పుడు చూడాలండి, అవి వచ్చిన తర్వాత మళ్ళీ పాకించడానికి చక్కగా చూసుకుని పాకించాలన్నమాట పాదుల్ని. అండి ఇదిగోండి Mamaearth నుంచి కొత్త ప్రోడక్ట్స్ అయితే వచ్చేసినాయి. ఇదిగోండి rosemary anti hair fall shampoo, అలాగే rosemary anti hair fall conditioner అన్నమాట. అలాగే rosemary hair growth scalp serum అండి ఇది. అయితే ఇవి ఎలా యూజ్ చేయాలంటే ముందు షాంపూ వాడేస్తాం, వాడేసిన తర్వాత హెయిర్ తలంటిస్తున్న తర్వాత మళ్ళీ ఇది కండిషనర్ రాసుకుంటాము, తర్వాత ఈ సిరం అన్నమాట. ఇది బాటిల్ ఎలా ఉంటుంది, ఈ సిరం రాసుకుంటే మన హెయిర్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇందులో రోజ్మేరీ అనేది కామన్గా ఉంటుందండి ఈ మూడిట్లోని. ఇదిగోండి రోజ్మేరీ, అలాగే మేతి దానా. మీకు తెలుసు కదా మెంతులు ఎంత బాగా పనిచేస్తాయి జుట్టుకి, ఇది కూడా అంతే రోజ్మేరీ మేతి దానా. ఇది మట్టికి రోజ్మేరీ అండ్ యానిగైన్ నేను పర్సనల్గా వాడుతున్నానండి. మనకి రోజ్మేరీ అనగానే రోజ్మేరీ డైరెక్ట్గా కూడా వాటర్లో అంటే మనం హెర్బల్ టీలా కూడా తాగొచ్చు అన్నమాట. చాలా హెయిర్కి చాలా మంచిది. ఒకసారి షాంపూ టెక్స్చర్ చూద్దరు కానీ అయితే మంచి అరోమా వస్తుందండి ఇది. చూడండి మనకి ఎలా ఉందో ఇది. ముందుగా మన జుట్టు ఏంటంటే ఎక్కువ రాలిపోతూ ఉంటుందని అదే కదా మనం చెప్పుకుంటూ ఉంటాం, ఆడవాళ్ళం ఎక్కడ కలిసినా సరే హెయిర్ ఫాల్ అవుతుందని. అయితే ఈ షాంపూ కానివ్వండి, ఈ కండిషనర్ కానివ్వండి, సిరం కానీ వాడడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఉండదన్నమాట. అంతేకాకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటారండి కొత్త వాటి మీద. అంటే మనకి ఫీడ్బ్యాక్ మాట, వ్యూవర్స్ అనుకునేది ఏదైనా ఉన్నా కూడా ఫీడ్బ్యాక్ ఇస్తాం కదా, దాన్ని బట్టి ఎప్పటికప్పుడు ఈ ప్రోడక్ట్స్ మీద రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంటుందండి. అంతేకాకుండా మనకి ఇవి మనకు ఆన్లైన్లోని ఆఫ్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. అలాగే పర్పుల్లోని, నైకియాలోని, అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతున్నాయండి. వాళ్ళ వెబ్సైట్లోని వాళ్ళ యాప్లో కూడా మనకి ఇవి లభిస్తున్నాయి. అలాగే మన గార్డెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి కోడ్ యూస్ చేసి కొనుక్కుంటే కనుక వాళ్ళ యాప్ ద్వారా కానీ వాళ్ళ వెబ్సైట్లో కానీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే లభిస్తుందండి. మనం Mamaearth ఏదైనా సరే ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఆర్డర్ చొప్పున ఒక్కొక్క మొక్కనైతే నాటుతారండి. వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా టెన్ మిలియన్స్ plants అయితే నాటాలని వాళ్ళ గోల్ మాట. అలాగే వాళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ యూస్ చేస్తారో అంతగానే ఎక్కువే రీసైకిల్ కూడా చేస్తున్నారండి. మంచి విషయమే కదా. ఇంకా మీకు పూర్తిగా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ డీటెయిల్స్ చెక్ చేయండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక ఇంకా మబ్బుగా ఉంది కదా, మీరు గమనిస్తే కొంచెం వాతావరణం మారిపోయింది గమనిస్తే. కాబట్టి కొన్ని విత్తనాలు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఒక రెండు గ్రో బ్యాగ్లు అయితే ప్రస్తుతానికి ఒక గ్రో ఒక గ్రో బ్యాగ్ అంతా కొంచెం ఆనపకాయలే పెట్టాను, కానీ ఇంకో గ్రో బ్యాగ్ ఖాళీగానే ఉంది. ఏ పిచ్చి పిచ్చి మొక్కలు వస్తున్నాయి. అలా కాకుండా కొంచెం గడ్డి కూడా విపరీతంగా వస్తుందండి. అవన్నీ తీసేసి కొన్ని అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు అయితే కొన్ని విత్తనాలు పెట్టుకుంటే అవి పెరుగుతూ ఉంటాయి. తర్వాత మనం ఇంకా గార్డెన్ సెట్ చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి, అవి తర్వాత చేస్తాను. ఇదిగోండి తెల్ల కాకరకాయ విత్తనాలు. ఫస్ట్ టైం నేను పెట్టడం అయితే మన టెర్రస్ మీద.
ఈ పెడదాం అనుకుంటున్నాను. అన్నీ ఒకేసారి పెట్టట్లేదండి, కొన్ని కొన్ని పెడుతున్నాను. ఇవేమో చారల ఆనపకాయ అంటండి, ప్రియా గారు ఇచ్చారన్నమాట. ఏసీహెచ్ గార్డెనింగ్ తెలుసు కదండి ప్రియా గారు. ప్రియా గారు పం వచ్చారన్నమాట. వచ్చినప్పుడు ఇవి పట్టుకొచ్చారు. ఇదిగోండి ఒక మూడు విత్తనాలు ఇవి పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకా విత్తనాలంటే ఇంకో ఆనపకాయ, పొడుగు ఆనపకాయలు నేను చూశానండి. ఇవేమో పొడిగే ఈ ఆనపకాయలు కూడాని. ఆనపకాయలు చాలా రకాలు ఉన్నాయండి. రౌండ్ తెలుసు మీకు, అలాగే కొంచెం పొడుగ్గా పొట్టగా ఉండి రౌండ్గా వస్తాయి, కొన్ని పొడిగే వస్తాయి, బాగా లాంగ్ వచ్చి కూడా ఉన్నాయన్నమాట. అలా కొన్ని ఆనపకాయ విత్తనాలు అయితే నేను ఇదిగోండి పొడుగు మాట, పొడి సొరకాయ. ఇది సొరకాయలు మాదిరి సొరకాయలు కొంచెం పొడిగి కూడా ఉంటాయి అనుకుంటా. ఇదిగోండి ఇవో రెండు విత్తనాలు ఇప్పుడు పెట్టేద్దాం. ఇవన్నీ కూడా నాటేద్దాం. చూసుకోవాలి ఇప్పుడు కుండీలు, ఎందుకంటే ఆ కాకరకాయ పాదు ఎంత బాగా పెరిగిందంటే ఎంత బాగా పూత కూడా వచ్చేస్తుంది. మళ్ళీ ఈసారి కూడా నాకు చెప్పడానికి కూడా ఇది అనిపిస్తుంది. అసలు మేలు అనేది మొత్తానికి అందులో లేదండి. ఏదో ఒకటైనా ఉందేమో అనుకున్నాను కానీ ఒక్క మేలు కూడా లేదు, అన్నీ ఫీమేల్స్ అయి ఉన్నాయి. ఇంకా కాకరకాయ పాదులు పక్కనే పెట్టేద్దాం, ఆ కుండీలు పక్కనే పెట్టేస్తే అవే పాకుతాయి అని అనుకుంటున్నాను నేను. నడిచేయండి వెళ్దాము. ఇదిగోండి ఒక రెండు మొక్కలను అయితే పెడుతున్నాను, మొలిస్తే అప్పుడు చూద్దాము. గడ్డి కూడా బాగా పెరిగిపోయిందండి. అక్కడైతే అందులో పొడిగి పెట్టాను కదా, ఇంకా షార్ట్ వెరైటీ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఈ గ్రో బ్యాగ్లోనే రెండు రకాలు పెడుతున్నానండి నేను. అంటే సొరకాయల్లోనే రెండు రకాలు అన్నమాట. కొంచెం డార్క్ గ్రీన్ ఒకటిని, లైట్ పొడుగ్గా ఉండి లాంగ్ వెరైటీ ఒకటిని. ఇంకా మనకి కాకరకాయలు అవి ఉన్నాయి, కాకరకాయ విత్తనాలు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా జూన్ జూలై నెలలో మీరు విత్తనాలు హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఆగస్ట్ నెలలో కూడాని వంగనారు అన్నీ వేసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ కూడా నేను ఏం చేస్తున్నానంటే వైట్ కాకరకాయ పాదు పెడదాం అనుకుంటున్నాను కదా, ఇందులోనే పెడుతున్నాను అనమాట. ఒక రెండు పెట్టాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒకటి పెడతాను, ఇలా రమ్మా. ఇదిగోండి ఇందులో ఒకటి పెడుతున్నాను. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క మాట. అది ఇంకా పెరిగి మనకి కాయలు వచ్చే లోపల ఒక ఈల్డ్ తీసేసుకుంటాము మనం. ఇదిగోండి ఈ పాదు అయితే పాకింది, దీని పక్కనే పెట్టానమాట కాకరపాదులు. అవి ఏమైనా ఇదిగోండి ఇక్కడ కూడా కాకరపాదు వస్తుంది, దానికి అది మొలుస్తున్నాయండి. ఇదిగోండి ఇది ఒకటి కట్టాలి, ఇలాగా కట్టేస్తే కొంచెం అలా పాక్కుంటూ వెళ్ళి ఏమైనా పాలినేషన్ అవుతాయి మనకి. ఆ కాకరకాయ విత్తన అదే పువ్వులు అయ్యని వస్తున్నాయి కాబట్టి. నెక్స్ట్ ఇంకా ఆనపకాయ పాదులు పెట్టాలి, నడిసండి వెళ్ళిపోదాం. ఇందులో పెండలం కూడా పెట్టాను కదండి, ఇప్పుడు ఒక ఆనపకాయ పాదులు పెడుతున్నాను.
ఇదిగోండి అన్నీ కూడా ఇలా పెట్టేస్తే ఇప్పుడు చూడాలండి, అవి వచ్చిన తర్వాత మళ్ళీ పాకించడానికి చక్కగా చూసుకుని పాకించాలన్నమాట పాదుల్ని. ఇదిగోండి అరటి మొక్క కంపోస్ట్ వేసానండి. ఇంకా మరి ఎక్కడో దానికి కొంచెం జీవం ఉన్నట్టుంది. అరటి చెట్టు మంచి అంటే ఇంకా అది ఎంత గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుందంటే ఇదిగో దీన్ని బట్టి చెప్పచ్చండి. ఇదిగోండి చూసారా మొలకలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఇందులోనేమో నేను పీనట్ బటర్ అంటారు కదా ప్లాంట్, ఆ ప్లాంట్ పెట్టినట్టు ఆ ప్లాంటే అండి ఇది. చూడాలి, చిగుర్లు ఎందుకో వాలేసింది ఈ మొక్క కూడానే. బతికితే సరే, మళ్ళీ అయితే మళ్ళీ తెచ్చుకొని వేసుకోవాలి. ఈ మొక్కల్ని మరి తీసేద్దామని అనుకుంటున్నాను. లాగేద్దామా ఇప్పుడేనా?
తిరగకుండా అయితే రీప్లాంట్ చేయొచ్చు. ఆ.
లేదు లేదు, ఇంక తీసేయాలి.
నాటితే ఎక్కడైనా వస్తాయేమో కదమ్మా.
ఎందుకు కింద ఉన్నాయి కదా మనకి, కింద ఉన్నాయండి. అందుకే నేను ప్రత్యేకించి ఇందులో వేయట్లేదు. ఇంకా ఇక్కడ తీసుకొచ్చి వేసినా కానీ దానికి బలం ఎక్కువ ఉండాలి. ఎక్కువ పెద్ద పెద్ద బ్లూ డ్రమ్ములు ఉంటాయి కదండి, ఆ బ్లూ డ్రమ్లో సగాన్ని కట్ చేసి అప్పుడు నాటి అందులో పెంచితే పెరుగుతాయి మామిడి మొక్కలైనా అవైనా కూడా కొన్ని. మనకి ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కూడా ఇంకా చూడొచ్చు, ఏమో పెంచచ్చు, గెలది వేస్తుందేమో మరి. నేనైతే ఇంకా చేయలేదు, కింద ల్యాండ్లో ఉన్నాయి కదా అని చెప్పేసి శ్రద్ధ చూపించలేదండి. ఇంకా టెర్రస్ మీద అయితే ఎక్కువ జామ మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు అయ్యే పెడుతున్నాను. ఇందులో ఇక్కడ పుచ్చకాయ కనపడుతుంది, చిన్నగా ఉంది ఇది.
ఉమ్.
మరి ఇది ఎల్లో ఏమో తెలియదు కానీ ఈ సంవత్సరం సరిగ్గా రాలేదు పుచ్చపాదులు.
ఎండలు ఈ సంవత్సరం వాతావరణం చాలా డిఫరెంట్. ఎండలు విపరీతం కాసిన ఎప్పటికప్పుడు క్లైమేట్ చేంజ్, వర్షాలు వస్తాయి.
వర్షాలు వచ్చేసివి. ఒకటి క్లైమేట్ కూడా కొంచెం వాతావరణం కూడా మార్పు ఉందండి. మనకి ఈల్డ్ అది రాకపోవడానికి కొంచెం మొక్కలు సీజన్ కానీ సీజన్లో కొంచెం జర్మనీ అంటే ఈల్డ్ రావడం అలా ఉన్నాయన్నమాట కొన్ని ప్రాబ్లమ్స్ అయితేనే మొక్కకైతేనే. అయితే అంతేకాకుండా మేము కూడా కొంచెం పైకి రావడానికి కూడా జడిసేవాళ్ళన్నమాట ఎండకి. ఈసారి అసలు ఏమీ చేయలేకపోయామండి. ఇదిగోండి ఇదేమో ఎర్ర గోంగూర తెలుసు కదా మీకు. ఈ ఎర్ర గోంగూర విత్తనాలు అయితే ఆన్లైన్లోనే నేను ఆర్డర్ చేసుకున్నానండి. ఎరుపు గోంగూర అన్నమాట ఇది. పుల్ల గోంగూర అది ఇంకా తెచ్చుకోవాలి. లోకల్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా, అవి తెచ్చుకొని వేసుకోవాలి. ఇంకా మొదలు పెడతానండి నేను కూడానే ఇంకా విత్తనాలు అది వేయడం. కొన్ని కొత్త మొక్కలు అయితే తెచ్చి నాటేసాను, అన్నీ సెట్ అయినాయి. ఒక ఎగ్ సంపంగి మటుకి నాటకుండానే దానికి అదే ఆ కవర్లోనే చచ్చిపోయింది. మరి ఎండకనే అనుకోవాలి నేనైతేనే. నీళ్ళు ఒక్క రోజు పట్టకపోయినా చనిపోతాయి కదా మొక్కలు, అలా అయిపోయింది అది కూడాని. మీకు చూపిస్తాను. చాలా బాధ అనిపించింది మొగ్గతోటి ఉండి చాలా ఇంట్రెస్ట్గా తెచ్చుకున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు పెంచాను నా చిన్నతనాన్ని. మళ్ళీ ఇప్పుడు దొరి అంటే ఉంటాయి, నేను అడక్క నాకు ఆ కంటికి ఆ కంటి ముందు కనబడగానే తీసుకున్నాను ఆ ఎగ్ సంపంగి మొక్క. కానీ చనిపోయింది. టూ సెవెంటీ ఎంతో పడింది ఆ మొక్క అయితేనే.
కొన్ని కొన్ని అలా జరుగుతూ ఉంటాయి, పట్టించుకోకూడదు, మన పని మనం చేసేసుకోవాలి అండి. విత్తనాలు అయితే కొన్ని అయితే పెట్టేశాను, కొన్ని వంగనారు తెచ్చుకొని నాటుకుందాం అనుకుంటున్నాను. అలాగే ఇంకా వంకాయలు అయితే ఒక్క కాయ కూడా లేదు, ఒక్క మొక్క కూడా లేదు. ఉన్న మొక్కలు కూడా కొంచెం మిలీబగ్స్ అయి పట్టేసి ఈల్డ్ అది రావట్లేదు, మార్చాలన్నమాట. ఇప్పుడు సాయిల్ అది కూడా మార్చుకుని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు వంగ మొక్కలు ఏం తెచ్చుకున్నాను, ఏం నాటాను అనేది. ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.